అంగరంగ వైభవంగా పోలేపల్లి ఎల్లమ్మ జాతర. గ్రామీణ ప్రాంత ప్రజల ఆరాధ్య దైవంగా పిలువబడే పోలేపల్లి ఎల్లమ్మ జాతర వైభవంగా కొనసాగింది. వికారాబాద్ జిల్లా దోద్యాల మండలం పోలేపల్లి గ్రామంలో వెలిసిన రేణుక ఎల్లమ్మ దేవి దర్శనార్థం భక్తులు బారులు తీరారు. ఎల్లమ్మ జాతరలో ప్రధాన ఘట్టంగా పిలిచే షిడి కార్యక్రమం శుక్రవారం సాయంత్రం కన్నుల పండగగా కొనసాగింది. కేవలం 20 నిమిషాల పాటు కొనసాగిన ఈ కార్యక్రమంలో సుమారు 1,00,000 మంది భక్తులు హాజరైనట్లు అంచనా. చక్రాలతో కూడిన రథానికి అమర్చిన ఓ పొడవాటి కర్ర చివరలో ఏర్పాటు చేసి తొట్లలో అమ్మవారి ఉత్సాహ విగ్రహం ఉంచి జయ జయ ద్వానాల మధ్య భక్తులు రథాన్ని ఆలయం చుట్టూ 5 మార్లు తిప్పారు. ఈ సమయంలో అమ్మవారి విగ్రహం పైకి పసుపు గవ్వలతో కూడిన గవ్వల బండారు విసిరి జేజేలు పలికారు. దీంతో ఆలయ ప్రాంగణం ఒక్కసారిగా పసుపుమయంగా మారింది. కాగా రాష్ట్ర నలుమూలల నుండే కాక కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా, యాదగిరి, గుర్మిటాల్కు, మహారాష్ట్రలోని ముంబై, షోలాపూర్, పూణే ప్రాంతాలతో పాటు గుజరాత్ రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అమ్మవారికి కోళ్లు, మేకలు బలి ఇచ్చి మొక్కులు తీర్చుకున్నారు. జాతర సందర్భంగా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఒక్క నిమిషం భయ్యా, ఒక్క నిమిషం భయ్యా.
<laughs>
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.